Welcome to D Y News.
జాతీయ నాయకుల విగ్రహావిష్కరణ suryapet జిల్లా మునగాల మండల కేంద్రంలో స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో కార్యాలయంలోని జాతీయ నాయకుల ఆర్యవైశ్య పితామహులు జవహర్లాల్ నెహ్రూ మహాత్మా గాంధీ పుట్టినరోజు రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ల విగ్రహావిష్కరణకు స్థానిక శాసనసభ్యురాలు నలమల ఉత్తమ్ పద్మావతి రెడ్డి హాజరై విగ్రహాలకు ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ జాతీయ నాయకుల విగ్రహావిష్కరణ చేయటం నా పూర్వజన్మ సుకృతమని, ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తున్న ఆర్యవైశ్యులు అభినందనలు తెలియజేస్తూ వారి స్ఫూర్తితో నేటి యువత ఎంతో నేర్చుకోవాలని, దేశానికి ఎంతో సేవ చేసిన మహానుభావుడిని స్మరించుకోవటం మన బాధ్యత అని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఆర్యవైశ్య సంఘం నాయకులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఆర్యవైశ్య ట్రస్ట్ ఏర్పాటు కూడా నా వంతు కృషి చేస్తారని తెలిపారు. అనంతరం కోదాడపట్నంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయానికి అధికారికంగా గృహప్రవేశం చేశారు.
గురుమూర్తి గారు, వాసవి ట్రస్ట్ అందరికీ కూడా, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. స్వతంత్ర సమరయోధుల యొక్క దేశం కోసం పోరాడిన నాయకుల యొక్క విగ్రహాలు మా మన మండల పరిషత్లో ఏర్పాటు చేయడం, అది నా పీరియడ్లో వారి యొక్క విగ్రహాలు ఏర్పాటు చేసి మనం ఓపెన్ చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉందండి. మన ప్రజాప్రతినిధులు, అధికారులు వచ్చిపోయేటప్పుడు వారిని చూసి వారిని ఆదర్శంగా తీసుకొని మంచి కార్యక్రమాలు చేసి గ్రామంలో కూడా అందరికీ మంచి చేయాలని కోరుకుంటున్నాను. అలాగే ట్రస్ట్, వాసవి ట్రస్ట్ వాళ్ళు ప్రతి సంవత్సరం చలి ఎండాకాలంలో చలివేంద్రాలు, అలాగే స్కూళ్ళలో పిల్లలకు బ్యాగ్స్, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు. వారికి నా తరపున ప్రత్యేక అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మేడం గారి కార్యక్రమానికి రావడం చాలా సంతోషించదగ్గ విషయం. ఫస్ట్ సారి మేడం ఎమ్మెల్యే గారుగా మన మండల పరిషత్లో అడుగుపెట్టినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మా మండల పరిషత్తు, మన మండల పరిషత్తు పావనమైందని ఈ సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కార్యక్రమానికి నేను అటెండ్ అవుతాను అనుకోలేదు, ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను. మన దగ్గర ఉన్నటువంటి గొప్ప నాయకులు ప్రపంచంలో ఎక్కడా లేరు. మన దగ్గరే అన్ని. మహాత్మా గాంధీ గారు చెడు అనవద్దు, చెడు వినవద్దు, చెడు కనవద్దు అనే విషయాన్ని మనకు చిన్ననాటి నుండి కూడా మన గురువులు వారి భాషను మనకి ఇప్పటికీ బోధిస్తూనే ఉన్నారు. ఇకపోతే మన నాయకులందరూ కూడా ఒక ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు రాజ్యాంగాన్ని రచించారు. ఇవాళ మహిళా సోదరీమణులందరూ కూడా ఇంత గొప్ప స్థానంలో ఉంటుండ్రు అని అంటే అది వారి పుణ్యమే అని మనం ఈ సభాముఖంగా చెప్పుకోక తప్పదు. పోతే ఇంకా పొట్టి శ్రీరాములు గారు మన అమాయకత్వం, మన తెలుగు ప్రజలు నిజానికి కూడా మన తెలుగు ప్రజలు స్వచ్ఛమైన మనసున్న వాళ్ళు, మనసున్న వాళ్ళ ఆవర్తన కానీ మన కట్టుదిట్టాలు కానీ ఇతరులను కష్టపెడుతున్న తరుణంలో పొట్టి శ్రీరాములు గారు వారు మనకు తెలుగు రాష్ట్రాలను ఏర్పాటు చేశారు. అది కూడా అట్లా ఎక్కడ కూడా ఇలాంటి మహనీయులు ఉండరు అనే చెప్పుకోవాలి మనం. ఇకపోతే నెహ్రూ గారు మన మొట్టమొదటి ప్రధానమంత్రి, కాంగ్రెస్ లోనే గొప్ప నాయకులు, త్యాగమూర్తులు, త్యాగశీలులు ఇప్పటి వరకు కూడా అలాగే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఏనాడు ఆస్తుల కోసం ఆశపడలేదు. కాంగ్రెస్ అంటేనే ఒక కలిసి వచ్చే సమూహం. అలాంటి ప్రజల గుండెల్లో కొలువై ఉన్న పార్టీ ఏదైనా ఉన్నది అని అంటే అది కాంగ్రెస్ పార్టీయే. కనుక మనం ఆ నాయకు గారి అడుగుజాడలలో మనకు అంతకు ముందున్న నాయకులు, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న నాయకులు, వీళ్ళందరి అడుగుజాడల్లో కనుక మనం నిజంగా నడిచినట్టు అయితే మన దేశ, మన రాష్ట్ర ప్రజలు కానీ మన దేశ ప్రజలు కానీ ఎప్పుడు కూడా హ్యాపీగా ఉంటారని చెప్పుకోవాలి. ఇకపోతే ఈ నాలుగు మూర్తులు ఇట్లా వస్తూ ఉంటే ఎంతటి కల్లోలమైన మనసు కూడా వీటిని చూడగానే అవన్నీ మర్చిపోయి వాళ్ళ మొహంలో చిరునవ్వు. ఇలాంటి విగ్రహాలను నేను ఎక్కడ ఏ ఆఫీసులో కూడా చూడలేదు. ఇది ఫస్ట్ టైం ఈ ఊర్లో చూస్తున్నా. అందులో అమ్మగారు ఆవిష్కరించారు. ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఇది మొత్తం కూడా ఇది మొత్తం కూడా ఈ ఇట్లాంటి ఆ ఇట్లాంటి విగ్రహాలు ప్రతి ఆఫీస్లోనూ, మేడం గారు చెప్పినట్టు ప్రతి స్కూల్లోనూ ఉన్నట్లయితే మన లోపల ఉన్నటువంటి చెడు భావాలన్నీ కూడా తొలగిపోయి దేశభక్తికి మనం నాందులం అవుతాం. కనుక ఇలాంటివి అన్ని కూడా, ఇలాంటి పనులు, ఇలాంటి త్యాగాలు, ఇలాంటి ఆలోచనలు మన అందరి లోపల వస్తే చాలా మంచిది అని నేను అనుకుంటున్నాను. ఈ అవకాశం
వేదికను అలంకరించిన పెద్దలు, ఇక్కడికి వచ్చిన వివిధ హోదాల్లో వచ్చిన ముఖ్యులందరికీ, మరి అందరికీ మొదటిసారిగా కలుస్తున్నాను కాబట్టి ఎలక్షన్ అయ్యి వచ్చినాక మీ అందరికీ నేను మొన్న నాకు మద్దతు పలికి నన్ను గెలిపించినందుకు మీ అందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిజంగా కూడా మరి మునగాలలో మొదటి కార్యక్రమం భావిస్తున్నాను, ఒక మంచి పని మునగాలలో మొదలుపెట్టినందుకు. విగ్రహాలు ప్రతిష్ట అనేది ఇవాళ రేపు చాలా అవసరమైంది మన ఈ మన సమాజానికి. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఈ ఫోన్స్, వాటిలో వచ్చే వార్తలు ఇవన్నీ కూడా ఏజ్ అతీతంగా అంటే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఆ ఫోన్లో ఏమొస్తుంది అదే చూడడము, దాంట్లోనే నిమగ్నమయ్యి ఆ ఫోన్లో వచ్చిందే సత్యం అనుకొని మన ఐడియాస్ మార్పు, మన స్వభావం కూడా ఆ ఫోను ఆ ఫోన్లో వచ్చే ఇన్ఫర్మేషన్లో ఉంది. కాబట్టి గతంలో జరిగే విషయాలన్నీ కూడా మర్పింపజేసే ఈ ఫోన్ల మీద సమాజంలో మన మాటలు కానీ ఇవన్నీ కూడా ఇలాంటి నాయకులని పూర్తిగా మర్చేటట్టు ఈరోజు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో అట్లా తయారైంది ఈ సమాజం. నిజంగా కూడా మనము మన నాయకులు ఇప్పుడు పెద్దలందరూ వారి గురించి మాట్లాడిండ్రు. వారు ఒక్కొక్కరు ఎంత త్యాగం చేస్తేనో, ఎంత చిత్తశుద్ధితో ఉంటే ఈరోజు మనమందరం కూడా ఈ భారతదేశంలో నిలబడి కొంత గొప్ప ఇంత దూరం వచ్చినందుకు మనం అందరం కూడా అలాంటి నాయకులని వారు ఆ రోజు ఆ పని చేసిండ్రు కాబట్టి ఈ రోజు మనం ఇక్కడ ఉన్నామని మనం అందరం కూడా తెలుసు. మరి వారిని రోజు గుర్తియాలి, రోజు కూడా గుర్తించుకోవాలి మనం అని నేను కోరుకుంటూ, మరి మరి ముఖ్యంగా ఈ ఆఫీసులో సామాన్యులు ఎందరో వస్తారు, అధికారులు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు, సామాన్యులు వాళ్ళ పంచాయతీలతో వాళ్ళ సమస్యలతో వస్తూ వీ అందరినీ దర్శించుకుంటూ ముందుకు పోతే ఇక్కడ పనిచేసే అధికారులకు కానీ రాజకీయ నాయకులు కానీ మనలాంటి సామాన్యులు ఎవరైతే వస్తారో వారిని స్ఫూర్తిగా తీసుకొని వారికి న్యాయం జరుగుతుంది అని నేను పూర్తిగా నమ్ముతున్నాను. సో ఇలాంటి విగ్రహాలు మరి జెడ్పీటీసీ గారు అన్నట్టు చాలా అన్నిటి దగ్గర ఉండాలి నిజంగా కూడా. ఎందుకంటే అప్పుడు కూడా ఈరోజు మనము ఆ లాల్ కిలా రెడ్ ఫోర్ట్ అని ఎందుకు అది చూడంగానే ఆ గతమంతా గుర్తొస్తుంది. అది లేకపోతే అసలు ఇండిపెండెన్స్ ఏంది, గతంలో ఎవరు మనని
మహనీయుల విగ్రహ విగ్రహాల యొక్క ఆవిష్కరణ కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన కోదాడ నియోజక శాసన వర్గ సభ్యులు ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారికి మరియు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మన ఎండిఓ ఆఫీస్లో ఈ మహనీయుల యొక్క విగ్రహాలను పెట్టడం అనేది నిజంగా హర్షించదగినటువంటి విషయం. ఇలా ఏదో ఎదగాలనే కోరికతో వారు ఉద్యమంలో.